అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు ఇప్పుడు cooking class 9 కదండి చెప్పుకుంటున్నాము. ఇప్పుడు ఆల్రెడీ 8 క్లాసెస్ అయిపోయి 8 క్లాసెస్ మీరు ఫాలో అయినట్లయితే ఇప్పుడు మీకు ఆ వీడియోస్ కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మంచి హెల్దీ రెసిపీ తోటి నేను మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే హెల్దీ రెసిపీ, దీంట్లోని మనం గీ కానీ ఇంకా పాలు కానీ వాడకుండా మంచిగా లడ్డూలు చేసుకుందాం. పంచదార కూడా వెయ్యము. ఇప్పుడు ఈ రెసిపీ ఏంటంటే చాలా మంచిదండి. రోజుకి ఎన్ని తిన్నా సరే పర్వాలేదు. ఇప్పుడు సున్నుండలు అనుకోండి బలం చేస్తుంది, అది కూడా మంచిదే కదా. కాకపోతే దాంట్లో ఏంటంటే మనం నెయ్యి వేయాలి కదా, దీంట్లో అయితే నెయ్యి వేయ అవసరం లేదు. నెయ్యి వేయకుండా ఈ సున్నుండలు అనేది మనం ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది ప్రీమిక్స్లా కూడా ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేనైతే హాఫ్ కప్పు రాగులు తీసుకున్నాను. రాగుల్లోని హాఫ్ కప్పు రాగులు మనం బాగా వేయించుకోవాలి. మీరు సిమ్లో పెట్టి వేయించండి, మీరు హైలో పెట్టి వేయించారంటే పప్పు బాగా వేగదు. వేగపోతే అసలు మనకి టేస్ట్ అనేది బాగోదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. మీరు బాగా వేపుకోండి. వేపేసిన తర్వాత హాఫ్ కప్పు బాగా వేగిపోయాయి కదా, పక్కన పెట్టేసి మళ్ళీ హాఫ్ కప్పు, అంటే మీరు ఎంత కొలత తీసుకున్నా, మీరు 1 కేజీ రాగులు అనుకోండి, కేజీ బియ్యం తీసుకోండి. ఎందుకంటే బియ్యం వేయడం వల్ల అరుగుదల వస్తుందండి. బియ్యం ఖచ్చితంగా వేయాలి. మీకు అన్ని బియ్యం వేయడం ఇష్టం లేదు అనుకుంటే మీరు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేసుకున్నాను. పల్లీలు ఐరన్ ఫుడ్ కదండి, రాగులు ఐరన్ ఫుడ్డే, అందుకని చెప్పేసి నేను పల్లీలు వేసుకున్నాను. పల్లీలు ఏంటంటే ఇలా మనం వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నువ్వులు కూడా వేయించుకోండి. నేను నువ్వులు కూడా కొద్దిగా వేసాను, 2 స్పూన్లు. ఎందుకంటే మరి హాఫ్ కప్పే కదా, నేను ఎక్కువగా చేయట్లేదు, అందుకని హాఫ్ కప్ కాబట్టి నువ్వులు కూడా వేసుకున్నాను. నువ్వు ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి, అదేంటనేది మీకు వీడియో వెళ్తున్న కొలది చెప్తాను. ఇప్పుడు రెండు మనం వేయించేసుకున్నాం కదా, బియ్యమును రాగులును రెండు బాగా చల్లారబెట్టాలి. చల్లారబెట్టిన తర్వాత మీరు మిల్లు ఆడించుకుంటాము అనుకుంటే మీరు మిల్లు ఆడించి ఉంచుకోవచ్చు. ఇదేంటంటే మిల్లు ఆడించితే చాలా మెత్తగా అవుతుంది, కానీ నేనైతే కొద్దిగా కదా చేశాను, మొత్తం కలిపి ఒక కప్పు అండి. అందుకని చెప్పేసి నేను ఇంట్లో మిక్సీలో వేసేసాను. మిక్సీలో వేసేసి మెత్తగా పౌడర్ చేసేసాను అనమాట. పౌడర్ చేసిన తర్వాత దాంట్లోని నువ్వులు వేసేసుకున్నాను. నువ్వులు కూడా ఐరన్ ఫుడ్డే కదండి, పిల్లలకి చాలా మంచి, పిల్లలకి కాదండి పెద్దవాళ్ళు అందరికీ మంచిదే కదా, అందుకని చెప్పేసి నేను నువ్వులు వాడాను. మీకు ఇంకా ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా పల్లీలు మీకు పల్లీలు పలంగా ఇష్టం లేదు అనుకుంటే పల్లీలు కచ్చపచ్చగా చేసేసుకొని ఈ పిండిలో కలిపేసుకోండి. కలిపేసి ఇప్పుడైతే లడ్డూలు చేసేసుకుందామా. మనకు పప్పు ఉండలు ఎలా సాగుతాయండి, ఆ విధంగా సాగుతుంది ఈ లడ్డు అనేది. ఇప్పుడు బెల్లం హాఫ్ కప్పు రాగులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి. అంటే మీరు ఏ కొలత తీసుకున్నా సరే దానికి హాఫ్ కప్పు బెల్లం ఉండాలి.
మీరు నెయ్యితో చేసుకుంటాము ఈ లడ్డూలు అనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను వితౌట్ గీ అని చెప్పేసి అని ఇలా రెడీ చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి నెయ్యి ఇంట్లో ఉండకపోవచ్చు, డైట్ ఫాలో అయిన వారు ఉంటారు. ఇప్పుడు అందరూ డైట్ ఫాలో అవుతున్నారు కదండి, అలాంటి వారికి ఇలాంటి మంచి స్వీట్ తిన్నారంటే చాలా హెల్తీ కదండి. అప్పుడు చాలా ఇష్టంగా మనకి స్వీట్ తినలేదు, మనకి గీ కలుస్తుంది, ఇది మనం లావు అయిపోతామేమో అని భయం ఉండదు కదా. అందుకని చెప్పేసి దీంట్లో గీ అనేది నేను వాడలేదు. మీకు ఇష్టమైతే మీరు గీ వేసుకోవచ్చు. ఇక్కడ మిస్టేక్ చేశాను అన్నాను కదా, పాకం అండి. పాకం తీసేటప్పుడు నేను ఎక్కువగా తేనె పాకం అనేది తీసేసాను. అంటే తేనె పాకం తీసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటప్పుడే మనం పిండిలో వేసుకోవాలన్నమాట. నేనైతే చల్లారిపోయిన తర్వాత వేయడం వల్ల ఏంటైందంటే కొంచెం గట్టిగా అయిపోయాయి, అంతేనండి, అంతకుమించి ఇంకేం మిస్టేక్ కాదు. ఇప్పుడు ఇది మనం పాకం తీసుకున్నాక తేనె పాకం రావాలండి. అంటే మనకు తేనె ఎలా సాగుతుందో అలా వస్తుంది పాకం అనేది. ఈ పాకం ఇలా చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారి పెట్టుకోండి. అంటే మనం మామూలు వేడి ఉంటప్పుడు మన చేత్తోనే తాకే వేడి ఉండాలండి. ఆ వేడి ఉన్నప్పుడు మీరు చక్కగా పిండిలో కలిపేసుకొని ఉండలు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇగోని ఇదే నేను మిస్టేక్ చేశాను, ఒకసారి వేసేసాను అనమాట. వేయడం వల్ల ఏటయిందంటే నాకు ఉండలు చుట్టేటప్పటికి మొత్తం పిండి మొత్తం పాకం అనేది చల్లారిపోయింది. ఆ చల్లారిపోవడం వల్ల ఉండలు చేయడం కష్టమైపోయింది. ఒకవేళ మీకు అలాగా చేయడానికి అవ్వకపోయినా సరే ఏం ఇబ్బంది లేదండి, కొంచెం పాలు వేసేసుకొని మనం చేసేసుకోవచ్చు. కొద్దిగా పాలు పడతాయి, ఎక్కువగా పట్టవు. పాకం కదా, మనం బెల్లం వేసాం కాబట్టి పాలు కొంచెం గోరువెచ్చని పాలు వేయగానే కరిగిపోతుంది. అలా కూడా చేసుకోవచ్చు. మనం ఎలా చేసుకున్నా సరే ఈ లడ్డూలు అనేది చాలా హెల్తీ అండి. దీంట్లో ఏంటంటే చాలా పిల్లలు కూడా మనకి సున్నుండలు తింటే లావు అవుతారు అంటారు కదా, అందుకే సున్నుండల బదులు ఇలా మన రాగి లడ్డూలు చేయడం వల్ల వాళ్ళకి హెల్తీగా ఉంటారు, అలాగే ఒళ్ళు కూడా రాదు. మీకు ఇష్టమైతే బాదం, జీడిపప్పు ఇంకా చాలా వేసుకోవచ్చు. దీంట్లో ఇంకా మల్టీగ్రెయిన్స్తో కూడా నేను లడ్డూలు చేసి నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఒక లైక్ చేయండి. మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching.